శ్రీకాకుళం నియోజకవర్గం స్థానిక చిన్నమండల రవీంద్ర భారతి పాఠశాలలో ఘనంగా ఇన్వెస్టిచర్ సెరమనీ వేడుక జరిగింది. ముఖ్య అతిథిగా పాల్గొన్న శ్రీకాకుళం ఒకటవ పట్టణ సబ్ ఇన్స్పెక్టర్ బి రామారావు విద్యార్థి నాయకులకు బ్యాడ్జీలను అందించి మాట్లాడుతూ విద్యార్థి దశ నుండే నాయకత్వ లక్షణాలు అలవర్చుకోవాలని, నాయకత్వ ప్రాముఖ్యతను, లక్షణాలను, విశిష్టతను విద్యార్థులకు తెలియజేశారు. రవీంద్ర భారతి విద్యా సంస్థల చైర్మన్ ఎంఎస్ మణి విద్యార్థి నాయకులకు చిత్తశుద్ధి, అంకితభావం, శ్రేష్టత, నిబద్ధత వంటి ఉత్తమ లక్షణాలు కలిగి ఉండాలని తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్ సంతోషి, విద్యార్థులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
Actually, investiture ceremony is an, a great opportunity to other students, where students will receive and a badges that doesn't mean and a simple badge to pin on there. It is carried out with a lot of responsibilities. And this is the first leadership where you are getting from this platform. So from school onwards, everything we will receive it. So this is the leadership we are forming you and we are molding you how the leader should be formed, and your teachers have nominated you as an, a leader. So in your future, maybe you will
ఈరోజు నాకు ఇక్కడ చీఫ్ గెస్ట్గా ఇక్కడికి ఇన్వైట్ చేయడానికి నేను ఎంతో అదృష్టవంతున్నా. మరి ఈ రవీంద్ర భారతి ప్రిన్సిపల్ గారికి అలాగే స్టాఫ్ అందరికీ కూడా నా అభినందనలు. అదే పిల్లలందరూ కూడా ఇక్కడ near most two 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 hundred members ఉంటారని చెప్పారు మేడం గారు. చాలా సంతోషం. మరి ఇదంతా ఇక్కడ ఈ స్కూల్ డెవలప్ అవ్వాలంటే టీచర్స్ తాలూకు పాత్ర చాలా బాగా ఉంటుంది, ఉండాలి. ఉంటేనే స్కూల్ డెవలప్ అవుద్ది. ప్రిన్సిపాల్ గారు, ప్రిన్సిపాల్ గారికి అలాగే సపోర్ట్గా టీచర్స్ టీచర్స్ అందరూ బాగుంటే స్టూడెంట్స్ కూడా బాగా ఇక్కడికి వచ్చి బాగా చెప్తున్నారు, చదువు చెప్తున్నారు అని.